Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను ప్రేయర్లోకి వెళ్ళబోయే ముందు పెట్టలేదు ఇన్ని రోజుల నుంచి. నేను ఎప్పుడు చదువుకుంటా ఒక టెన్ లైన్స్ అయినా బైబిల్ చదివి మీకు ఒక పాట వినిపించి నేను ప్రేయర్ చేసుకునేదాన్ని. ఇప్పుడు మొన్న అంకుల్ అన్నాడు అనమాట నాతో, బైబిల్ చదువు ఫస్ట్, రెఫరెన్స్ నువ్వు చెప్పని అవసరం లేదు, ప్రార్థన చేయనన్న చెయ్యి, పాట అన్న పాడుకో అన్నాడు. అందుకని నేను ఇప్పుడు మీ ముందు వాక్యం చదువుతా, మీరు కూడా చదువుకోవాలనిపిస్తే ఆ వాక్యం చదువుకోండి, ఓకేనా? పత్రికలో ఎక్కువ చదవాలా అని అంకుల్ నాకు గద్దిస్తాడు, మీకు కూడా చెప్తున్నా నేను. పత్రికలు చదువుకోండి. పత్రికలు చదివితే కొత్త నిబంధనలో పత్రికలు చదివితే జ్ఞానం బాగా పెరిగిద్ది మనకి, ఓకేనా? అందరూ ప్రైజ్ లార్డ్. నేను ఇప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండో అధ్యాయము పదకొండవ వచనం చదువుతున్నా. ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయన అధికారము హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయన ఆయన ఆయనకు అనుగ్రహించెను. కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉండుడి. విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాగా మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షకుని కొనసాగించుకొనుడి. అంటే యేసు ప్రభుతోనే ప్రభు మనతో అప్పుడు పన్నెండు మంది శిశువులతో తిరుగుతూ ఉంటాడు కదా, వాళ్ళకి బోధిస్తున్నాడు అనమాట. లే నేను లేకపోయినప్పుడు కూడా మీరు భయముతోనూ వణుకుతోనూ నాతో ఉన్నట్టే అనుకొని ఉండండి అని. ఎందుకనగా మీరు ఇచ్చియుటకును ఇచ్చుటకును కార్యసిద్ధి కలుగజేయు చే చేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేరుటకును మీలో కార్యసిద్ధి కలుగుజేయువాడు దేవుడే. చూడండి దేవుడు మాట్లాడుతుండయో. దయా సంకల్పం. ఈ మధ్య పాట వచ్చింది కదా, ఒక పాట పాడతా.
నీ దయా సంకల్పమే నీ ప్రేమను పంచినది, నీ చిత్తమే నాలో నెరవేర్చుచున్నది. నీ దయా సంకల్పమే నీ ప్రేమను పంచినది, నీ చిత్తమే నాలో నెరవేర్చుచున్నది. పవిత్రురాలునై కన్యకగా నీ ఎదుట నేను నిలిచెదను, పవిత్రురాలునై కన్యకగా నీ ఎదుట నేను నిలిచెదను. నీ కౌగిలిలో నేను విశ్రమింతును, నీ కౌగిలిలో నేను విశ్రమింతును. గగనము చీల్చుకొని గనులను తీసుకొని నన్ను కొనిపోవరానయ్యున్న ప్రాణప్రియుడా యేసయ్య. గగనము చీల్చుకొని గనులను తీసుకొని నన్ను కొనిపోవరానయ్యున్న ప్రాణప్రియుడా యేసయ్య. నిన్ను చూడాలని నా హృదయమెంతో ఉల్లసించుచున్నది, నిన్ను చూడాలని నా హృదయమెంతో ఉల్లసించుచున్నది, ఉల్లసించుచున్నది. గగనము చీల్చుకొని గనులను తీసుకొని నన్ను కొనిపోవరానయ్యున్న ప్రాణప్రియుడా యేసయ్యా. అందరూ ప్రైజ్ లార్డ్. అనుకోకుండా పాట పాడాను ఫ్రెండ్స్, ఓకేనా? అలాగా దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కళంకులను అవిద్యులను నైన దేవుని కుమారులగునట్లు వణుకు సణుగులును పంస్యములను మాని, అంటే పంచిలేస్తామంటున్నారు కదా ఈ మధ్య కొత్తగా, అట్టాటినమాట. సమస్యలను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టటి పంచిలేయటము, సణుగుకోవటము ఇతరుల మీద. వరకు అమ్మ ఏమన్నా మంచి చీర కట్టుకుంటే ఓర్చుకోలేరు కొంతమంది, కొంతమంది మంచిగా అలంకరించుకుంటే ఓర్చుకోలేరు. అబ్బో పెళ్లి కుమార్తెలాగా రెడీ అయ్యిందమ్మో, సోకులు చూడమ్మో అంటారు. అట్లాంటి వంకర టింకర మాటలు మానుకోండి అని ప్రభువే చెప్పాడు. శిశువులతో బోధిస్తూ ఉండడనమాట. మనం కూడా అలా నడుచుకోవాలి. ఎవరికి వారిమే ప్రార్థన చేసుకోవాలా. ఎంత మంచి చీర కట్టుకున్నా, మంచి బట్టలు కట్టుకున్నా దేవుని బిడ్డల్ని దేవుని బిడ్డలే అనుకుంటారు. ఈ వంకర టింకర వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది అట్లా అంటారు. అది కూడా ఎవరు అన్ని జనులు అంటారని భ్రమపడవద్దు ఎప్పుడైనా ప్రియులారా. అనరు సిస్టర్స్ బ్రదర్స్, బయట వాళ్ళు అంటారని అనుకోవద్దు. అది మన సంఘాల్లోనే అంటారు, ఆ సంఘంలోనే ఉంటారు అట్లాంటి మనుషులు. అట్లాంటి మనుషులు మనం గ్రహించి వాళ్ళకి కాస్త దూరంగా ఉండాలి. మన సంఘాల్లో కూడా సైతాన్ బిడ్డలు కొంతమందికి ఆవరించి ఆ దురాలోచనలు నేర్పిస్తుంది అనమాట సైతానే. అను అను నీకెందుకు అను అని అంటది. అట్లాంటి వాటికి మనము దూరంగా ఉండాలి. నేను పెద్ద పాస్టర్మనైతే కాదు కానీ ఒక గుజిలీపేట అని ఉంది మా చీరాల్లో. అక్కడ నేను ప్రార్థనకి వెళ్ళేదాన్ని సంఘానికి. శకుంతలక్క అని, మేము శకుంతలక్క కూడా ఇప్పుడు చూస్తే గుర్తుపట్టింది నన్ను, వీడియో చూసిద్దిలే, అబ్బో నా పేరు ఇంకా చెప్తుంది అనుకుంటుంది. ఆమె అన్నది, అమ్మాయి వనజీలో ఏదో శక్తి ఉందమ్మా, అసలుకి తలుచుకుంటలేదు కానీ తలుచుకుంటే పాస్టర్ అమ్మ అయిద్ది అనేది. కానీ నేను యాక్టర్ మన పాస్టర్ అమ్మని అవ్వకుండా ఇప్పుడు యూట్యూబ్లో యాక్టర్ అమ్మనయ్యా. ఏమనుకోబాకండి, కానీ దేవుడు నన్ను పట్టుకుంటే నేను ప్రసంగిస్తానేమో తెలియదు కానీ పరిశుద్ధ దేవుని మాటలో చెప్పాలని నాకు కూడా ఆశే. మరి సాతానుడు అటు నన్ను లాగుతున్నాడు. ఈ మధ్య అయితే కొంచెం తగ్గిందిలే క్రమేణ క్రమేణా. మా పాస్టర్ గారు చాలా గట్టిగా వాక్యాలు చదువుతున్నాడు, ఆయన హృదయంలోకి ఇంకా చొచ్చుకుపోయి క్రమేణ క్రమేణా కొంచెం సినిమా పాటలు అయితే తగ్గించే పెడతలేదు యూట్యూబ్లో. ప్రియ సిస్టర్ బ్రదర్స్ నన్ను కూడా గమనించండి, ఏమనుకోబాకండి. ఏమో నన్ను ఇంకటి నడిపిస్తే పర్వాలే, దేవుని పరిచర్య కోసమే నేను కూడా వాడటానికి రెడీగా ఉండా. ఓకేనా? అందరూ ప్రైజ్లా. నా పాట నచ్చినా, నా మాటలు నచ్చినా, నా వాక్యం నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఆంటీ ఏంది దేవుని పాటలు అయితే పాడేది కానీ సినిమా పాటలు కూడా పాడుతుంది అనుకున్నారు. ఓకేనా? ప్రైజ్ లా.